హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to K B Audios Bhimavaram. మీరు చూస్తున్న ఈ ఫుల్ సెటప్ వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ చా హెవీగా అయితే మనం రెడీ చేయడం జరిగింది. అలాగే amplifier కూడా మనం Dolby D T S support అయ్యే ఇమ్రానిక్ కిట్ అయితే D S P amplifier అయితే రెడీ చేశాము. amplifier కూడా నేను ఫుల్ డీటెయిల్స్ కూడా మీకు దగ్గర లుక్ నుంచి అయితే మీకు ఏ విధంగా యూజ్ చేశాను, లోపల ఐటమ్స్ ఏమేమి వాడాను కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే ఈ స్పీకర్ ప్యాకేజ్ వచ్చేసి మొత్తం five point one six inch satellites అయితే యూజ్ చేశాము, స్వీట్ అండ్ కంపెనీ. అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అది కూడా ఎలా ఉంటుందో ఏంటో. అలాగే ఈ మొత్తం మనకు ఫుల్ సెటప్ వచ్చేసి మనకు ఆర్డర్ ఇచ్చింది పాలకొల్లు రామకృష్ణ గారు అండి. Thank you so much అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి. అలాగే ఇది మీకు ఓపెన్ చేసే ముందు నాది ఎప్పటిలాగే చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే మొదటిసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీరు ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే, నా చాలా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరు ఓపెన్ చేసినా సరే నా వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి లైక్ మట్టుకు చేశారంటండి, మీ ద్వారా ఇంకొక ఇద్దరికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. నాకు ఆ ఒక హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే మెసెస్ అనేది ఓపెన్ చేశానండి. సెంటర్ స్పీకర్కి అలాగే సరౌండింగ్ స్పీకర్కి ఓఫర్కి మీకు చూపించడం కోసం మెస్ అనేది ఓపెన్ చేశాను. మీరు చూడొచ్చు, first woofer front left right woofer అండి. ఇది స్వీట్ అండ్ కంపెనీ అయితే వాడాము, స్వీట్ అని అయితే వాడామండి. సిక్స్టీ what వస్తుంది. అలాగే ట్వేటర్స్ వచ్చేసి ప్రతి దాంట్లో ఫిజియో ట్వేటర్స్ అనేది వాడాము, జిప్ కంపెనీ. ఇది వచ్చేసి మీకు సిక్స్టీ what అనేది చాలా హెవీగా ఉంటుంది. అలాగే దీంట్లో చాలా స్మూత్ బేస్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ లైటర్ అనేది ఆల్రెడీ మనం ఇమ్రానీ కిట్ ఇచ్చాం కాబట్టి దాంట్లో స్టీరియో అనేది చాలా ఎక్సలెంట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ లెఫ్ట్ రైట్ అండి. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఫుల్ రేంజ్ అయితే ఇచ్చానండి సరౌండింగ్ కోసం. దానికి eight ohms load forty watt sweet అనేది ఇవ్వడం జరిగింది. అలాగే జిప్ కంపెనీ ఫిజియోట్వేటర్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు చూడొచ్చు మీరు ఈ యొక్క క్రాస్ మోడల్ అయితే మేము ఈ మోడల్ అయితే రెగ్యులర్గా మాకు వెళ్ళే మోడలే. మీరు ఎప్పట్లాగే నేను ప్రీవియస్ వీడియోలో సేమ్ లుక్ అయితే ఉంటాయండి వుడ్ వుడ్ బాక్సెస్ అనేది. ఈసారి ఏంటంటే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఈసారి ఫ్రంట్ ఇచ్చేవాడిని, ఇప్పుడు బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏ రోల్ అండి ఇది, ఇక్కడ పెట్టేస్తుంది ఫ్రెండ్స్.
అలాగే సెంటర్ సెంటర్ వచ్చేసి మీకు ఇది ఆడియక్స్ కంపెనీ అండి. ఇది ఫుల్ రేంజ్ అండ్ మిడ్ రేంజ్కి ఈక్వల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి వాయిస్ అనేది చాలా ఎక్సలెంట్గా పడుతుంది. Four ohms load four ohms load అంటే ఎయిట్ ఓమ్స్ లోడ్లో అయితే డిజైన్ చేశాము. ఇది మొత్తం సెంటర్గా అయితే చాలా వాయిస్ క్లారిటీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మేబీ నేను ఆడియక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్ అందరికీ. బ్యాక్ కూడా మీరు చూడొచ్చు, ప్రతిదానికి ఇలాగా సాకెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎయిర్ లాక్ అనేది ప్రతిదానికి బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, సెంటర్ అయితే ఈ విధంగా ఉంటుందండి. అలాగే ఈ యొక్క twelve inch sub woofer enclosure వచ్చేసి మనం ప్రీవియస్ వీడియోలో మనం అప్లోడ్ అయితే చేసాము. ఎవరైనా చూడలేని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోలో చూడండి. దీని గురించి పూ పూర్తిగా ఫుల్ డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. దీని మెజర్మెంట్స్ కాంచి, లోపల ఫోమ్ కాంచి ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ దగ్గర లుక్ నుంచి ఈ యొక్క amplifier ఏ విధంగా ఉంది ఏంటో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి దగ్గర లుక్ నుంచి ఇదే విధంగా ఉంటుంది మొత్తం ఎన్క్లోజర్ కాంచి అన్నీ. ఇది వాల్నట్ కలర్ ఉన్న ఏంటిది సన్మేక్ అండి. మీరు చూడొచ్చు ఫ్రంట్ amplifier కూడా లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, దగ్గర లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు ఇది వచ్చేసి మాస్టర్ వాల్యూమ్ ప్లస్ ఎన్కోడర్ అంటే సెలెక్టరు, కింద వచ్చేసి పవర్ స్విచ్ ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఈ స్విచ్చెస్ అనేది ఇక్కడ చూసారు కదా, గ్లాసెస్ గ్లాస్ స్విచ్చెస్ అండి ఇవి. మొత్తం ఓవరాల్గా గ్లాస్ స్విచ్చెస్ అయితే మనం తయారు చేసాం. ఇది స్టాండ్ బై, ఇది సోర్స్ బటన్ అంటే మనం ఛానల్ అది మార్చుకునేయండి. చూడొచ్చు బ్లూటూత్ లాగా. ఏ మోడ్ అనేది equalizer type, music mode, movie mode, Pro Logical, stereo. Okay, తర్వాత ఇది వచ్చేసి ఈ యొక్క త్రీ స్విచ్చెస్ అనేది మీకు పెన్ డ్రైవ్కి నెక్స్ట్ ఫార్వర్డ్, ఫ్యూజ్ బటన్ కింద ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సబ్ కంట్రోల్ అండి, మీరు చూడొచ్చు. సబ్ అనేది మనం ఒక లెవెల్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆపరేట్ చేసుకోవడమే రిమోట్ తోటి. ఓవరాల్గా ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇన్నర్ సైడ్ ఏమేమి యూజ్ చేశానో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే రెడీ చేసాము, మీరు చూడొచ్చు. ఓవరాల్గా దీనికి వచ్చేసి రవి అయితే యూజ్ చేసామండి. ఇది కూడా Ravi, five channel board Ravi, mono వచ్చేటప్పటికి రవి యూజ్ చేశాను. అలాగే దీనికి వచ్చేసి twenty four zero twenty four ten amp use చేశాను. దానికి ten amp metal diode, sixty three volt ten thousand microfarads, Winner Max company sub pre.
ఇది వచ్చేసి సాఫ్ట్ రిలే, అంటే మనకి ఫర్ సపోజ్ మనం ఇంట్లో స్టెప్లైజర్ లాంటిది అలాంటివి లేనప్పుడు ఇవైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కొమ్మని మన ఇంట్లో ఏమన్నా పవర్ కంప్లైంట్ ఏమైనా వచ్చినా సరే ఇక్కడ వరకు ఆఫ్ చేస్తుంది ఫ్రెండ్స్. దాని గురించి అయితే ఈ సాఫ్ట్ రిలే బోర్డ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బీస్మి సిక్స్ ఛానల్ రిలే బోర్డ్ అండి, స్పీకర్ ప్రొటెక్షను. ఈ స్పీకర్స్కి ఏమైనా అయినా సరే స్పీకర్స్కి డ్యామేజ్ చేయకుండా, స్పీకర్ వల్ల యాంప్ని డ్యామేజ్ అవ్వకుండా ఈ మధ్యలో అయితే ఇది వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓవరాల్గా ఇది వచ్చేసి ఇమ్రానిక్ కిట్ లేటెస్ట్ అండి, ఇది మీరు చూడొచ్చు. అయితే ఇమ్రానిక్ కిట్ అయితే ఫుల్ టైట్ అండి, మార్కెట్లో అయితే లేదు. ఓకే, ఈ యొక్క ట్రాన్స్ఫర్ వచ్చేసి ఫ్యాన్స్కి అయితే యూజ్ చేశాను, ఫ్యాన్ అండ్ నాబ్ లైట్స్ కోసం యూజ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ ఏ విధంగా ఉందో చూపిస్తాను.
బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటప్పుడు కటింగ్ చేసి ఆ ఇమ్రానిక్ కిట్ అనే ప్యానల్ అయితే ఇక్కడ ఫిట్టింగ్ చేసాము. ఇది వచ్చేటప్పుడు మొత్తం ఆల్ డమ్మీ అండి. ఈ యొక్క టాగిల్ స్విచ్ వచ్చేసి ఎల్ఈడి ఆన్ ఆఫ్ కోసం ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి బనానా సాకెట్ ఎక్స్ట్రాలుగా అయితే ఇవ్వడం జరిగింది ఆప్షన్ అనేది. ఇందులో అయినా ట్వెల్వ్ ఇంచ్ సబ్ ఊఫర్ అనేది యూజ్ చేయొచ్చు. ఇది ఎఫ్ఎల్ఎఫ్ఆర్ వచ్చేటప్పుడు front left right, surrounding left right, అలాగే సెంటర్ సబ్ ఊఫరు. ఇది వచ్చి పవర్ కార్డ్ అనేది ఇక్కడ ఫిట్టింగ్ చేసాము. ఇక్కడ ఫ్యూజ్ అండి. ఓవరాల్గా బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రవి లేటెస్ట్ బోర్డ్ అండి. టూ హండ్రెడ్ వాటేజ్ వస్తుందండి. సోనీ సబ్ ఊఫర్ ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అలాగే ఈ ఫైవ్ ఛానల్ బోర్డు వచ్చేసి ఎయిటీ what వస్తాయి ఫ్రెండ్స్, ఎయిటీ నుంచి హండ్రెడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓవరాల్గా మన వైరింగ్ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యాంప్లిఫైర్స్ మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మాది KB Audios భీమవరం. మీకు ఈ యాంప్లిఫైర్ అని కాదండి, లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు మన దగ్గర మీకు నచ్చిన విధంగా అయితే రెడీ చేస్తాము. రేట్లు అనేది కొన్ని కొన్ని అప్, కొన్ని కొన్ని డౌన్ ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు మనం సెల్ మనం వేసే ఐటెం బట్టే ఏదైనా యాంప్లిఫైర్ కాస్ట్ అనేది పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్టు ఇలానే ఉంటే మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching my YouTube channel. Bye friends, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.